హీరోయిన్ Deepika Padukone కొద్ది రోజులుగా ఆమె పేరు ఫుల్ ట్రెండింగ్లోనే ఉంటుంది. వరుస పరిణామాలు వార్తల్లో నిలిచేలా చేసింది. Pan India star Prabhas, talented director Sandeep Reddy Vanga కాంబినేషన్లో వచ్చిన Spirit Movie నుంచి ఆమెను హీరోయిన్గా తప్పించడంతో ఒక్కసారిగా ఆ విషయానికి హాట్ టాపిక్గా మారింది. ఆమె బదులు యంగ్ బ్యూటీ త్రిప్తి డిమ్రీని ఫిమేల్ లీడ్ రోల్లో ఫిక్స్ చేశారు. అదే సమయంలో సందీప్ సోషల్ మీడియాలో డర్టీ PR games అంటూ పోస్ట్ చేశారు. 100% నమ్మకంతో కథ చెబితే స్టోరీని ఇప్పుడు లీక్ చేస్తున్నారంటూ మండిపడ్డారు. దీంతో సందీప్ పోస్ట్ దీపికను ఉద్దేశించే పెట్టారని అంతా ఫిక్స్ అయ్యారు. అదే సమయంలో దీపిక సినిమా విషయంలో పలు కండీషన్స్ పెట్టిందని, అది నచ్చక సందీప్ వంగా తప్పించారని జోరుగా ప్రచారం జరిగింది. తక్కువ టైం వర్క్, ఎక్కువ Remuneration కావాలని డిమాండ్ చేసినట్లు టాక్ వచ్చింది. ఆ తర్వాత తృప్తిని తీసుకోవడాన్ని అంగీకరించలేక స్టోరీ లీక్ చేశారని గుసగుసలు వినిపించాయి. ఇప్పుడు 35 రోజులకు గాను 25 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిన Deepika Padukone మూవీ లాభాల్లో 10% వాటా అడిగిందని వార్తలు వస్తున్నాయి. తెలుగు డైలాగ్స్ చెప్పేందుకు కూడా ఒప్పుకోలేదని తెలుస్తోంది. అందుకే ఆమె కండీషన్స్ నచ్చక సందీప్ ఆ నిర్ణయం తీసుకున్నారట. దీంతో ఇప్పుడు ఆ మ్యాటర్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఆ తర్వాత కల్కి సీక్వెల్ నుంచి కూడా ఆమెను తప్పించినట్లు కొన్ని గంటలుగా వార్తలు వస్తుండగా, ఇప్పుడు దీపికను హీరోయిన్గా తీసుకుంటున్నట్లు AA22XA6 makers announce చేశారు. సినిమాలో హీరోయిన్ రోల్ చాలా పవర్ఫుల్గా ఉండనున్నట్లు, యాక్షన్ సీన్స్లో ఆమె కనిపించనున్నట్లు వీడియో ద్వారా క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు దీపికకు Remuneration ఎంత ఇస్తున్నారోనని అంతా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే పారితోషికం విషయంలో ఆమె కాంప్రమైజ్ అయ్యేలా ఎప్పుడూ కనపడలేదు. దీంతో ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్టుకు కూడా అంతే డిమాండ్ చేసే ఛాన్స్ ఉంది. ఆమె చెప్పినంత ఇస్తామంటేనే సైన్ చేసుంటుందని సినీ ప్రియులు, నెటిజన్లు అనుకుంటున్నారు. అలా AA22XA6కు దీపిక ఎంత అడిగితే అంత ఇస్తున్నారేమో మరి మేకర్స్.